Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులు, మా సబ్స్క్రైబర్స్కి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేయవచ్చు. అంతేకాకుండా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను మీకు అందిస్తాము. ఈరోజు మనము అతి వేడి, అతి పైత్యం. సో చాలామంది వేడి శరీరాలు ఉంటాయి. పైత్యం అంటే ఏంటంటే మనం ఒక దగ్గర కూర్చొని లేవగానే తల తిరిగినట్టు అవ్వడము, వామిటింగ్ వచ్చినట్టు అవ్వడము, సో అలాంటివి దాన్ని పైత్యం అంటారు అన్నట్టు. సో వేడి శరీరాల వల్ల మనిషి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో వేడి శరీరం వల్ల టాన్సిల్స్ వస్తూ ఉంటాయి, శరీరం పైన దద్దులు వస్తుంటాయి, కాళ్ళు చేతులు పెయిన్స్ వస్తూ ఉంటాయి, తల తిరుగుతూ ఉంటుంది, ఒక రకమైనటువంటి పని చేయలేని పరిస్థితికి మనం వెళ్ళిపోతాం. ఇది అతి వేడి వల్ల. ఈ అతి వేడికి ముఖ్యంగా కారణము వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం, నాన్ వెజ్ అండ్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడము, సరైన సమయానికి భోజనం చేయకపోవడము, అలాగే కూల్ వాటర్ ఎక్కువగా చాలామంది ఎండాకాలంలో చల్లటి నీళ్ళు తాగితే బాడీ చలవకు వస్తుంది అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. తప్పకుండా మీరు కుండలో కానీ ఏదైనా పాట్లో కానీ పోసుకున్న నీళ్ళు తాగడం వల్లనే మీకు అది చలవకు వస్తుంది. సో ఇలా చేయడం వల్ల మనకు శరీరంలో ఎక్కువ వేడి అనేది జనరేట్ అవుతుంది. సో ఇది జనరేట్ అయినప్పుడు తగ్గడానికి కనీసం వారం రోజుల సమయం అన్న పడుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాతో కేవలం ఒక్క రోజులోనే మన శరీరంలో వేడి మొత్తాన్ని మనం తగ్గించుకోవచ్చు. సో అది ఎలాగో ఈరోజు మనం తెలుసుకుందాం. అరటి చెట్టు మనకు దాదాపుగా అందరికీ తెలుసు. అరటి చెట్టు ఒక ఫామ్ లాగా పెంచుతూ ఉంటారు. అరటి చెట్టు నుంచి వచ్చేటువంటి రెండు రకాలు ఉంటాయి, కూరగాయ ఉంటుంది, తినే పండ్లు ఉంటాయి. సో ఈ మధ్యకాలంలో ఎక్కువగా అన్ని కెమికల్స్తో వస్తున్నాయి. సో దాంతో మనకు సంబంధం లేకుండా ఇప్పుడు మనం ఏం చేస్తామంటే అరటి చెట్టు యొక్క వేరు, కింద వేరు ఉంటుంది కదా, సో ఆ వేరు కొన్ని ముక్కల్ని తీసుకొని ఆ వేర్లను కట్ చేసి తీసుకొచ్చుకొని శుభ్రం చేసి దాన్ని మెత్తగా గ్రైండ్ చేయండి. సో మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత దాని నుండి కనుక రసాన్ని తీసుకొని ఆ రసాన్ని ఒక బౌల్లో పోసుకొని ఏ రోజైతే మీకు వేడిగా అనిపిస్తుందో ఆ రోజు కనీసం ఒక 3 సార్లు కనుక, 3 పూటల కనుక ఈ రసాన్ని, అంటే ఈ వేర్ల రసము అందులో కొద్దిగా వాటరు కలుపుకొని బాగా కలుపుకొని కనుక ఈ రసాన్ని తాగినట్లయితే కనుక మీకు ఆ రోజులోనే మీకు వేడి ఉపశమనం అనేది జరుగుతుంది. మీరు ఎక్కువగా ఈ వేడికి అంటే గురవుతున్నారు అనుకున్నారనుకోండి, రోజుకు ఒక గ్లాస్ చొప్పున, అంటే వేడి ఉన్నా లేకపోయినా రోజుకు ఒక గ్లాస్ చొప్పున కనుక మనం తీసుకుంటూ ఉంటే ఇక మీదట మనం వేడి పదార్థాలు ఏది తిన్నా కూడా మన శరీరం వేడికి రాకుండా చలవ చేస్తూ ఉంటుంది. సో ఇది అద్భుతమైన ఒక చిట్కా అని చెప్పవచ్చు. సో మీరు ఇది ఎండాకాలంలో ఎక్కువగా వాడడం అనేది ఇంకా మంచిగా ప్రయోజనాన్ని చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.